ఈరోజు ఒక హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్ వచ్చిందండి. 28 ఇయర్స్ అమ్మాయి, ఇంకా మ్యారీడ్ కాదు. సో ఈ అమ్మాయికి జనరల్ చెకప్ మామూలు అన్నీ చేయించుకుంది, హెల్త్ చెకప్. కొంచెం వీక్గా ఉంది, వెయిట్ లాస్ అవుతుంది ఈ మధ్య అని చెకప్ చేయించుకుంది. సో హెచ్ఐవి పాజిటివ్ వచ్చింది. ఆ అమ్మాయి అన్బిలీవబుల్ ఉంది. She came with mother. So వీళ్ళు ఈ విషయం నమ్మక they started fighting with the management. మేనేజ్మెంట్తో గొడవ పడడం స్టార్ట్ చేశారు. So we are all started. మేము కూడా సర్ప్రైజ్ అయ్యి మళ్ళీ టెస్ట్ చేయించాం. మళ్ళీ ఒక శాంపుల్ ఈ క్లినిక్లో ఇచ్చాం. బయట ర్యాండమ్గా 2 ల్యాబ్స్కి శాంపిల్స్ పంపించాం వీళ్ళ రిక్వెస్ట్తోనే. వీళ్ళ పేషెంట్స్ కూడా రిక్వెస్ట్ చేశారు. సో అన్నిట్లో పాజిటివే వచ్చింది, హెచ్ఐవి పాజిటివే వచ్చింది. సో ఈ అమ్మాయి యాక్చువల్లీ మనకి హెచ్ఐవి ఎలా వస్తుంది? సెక్షువల్ ఇంటర్కోర్స్ ద్వారా వస్తుంది, లేదా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్, అంటే ఒకరి blood, HIV patient blood testing లేకుండా, మామూలుగా టెస్టింగ్ చేస్తారు మన బ్లడ్ తీసుకునేటప్పుడు పేషెంట్ నుంచి, అలా చేయకుండా పొరపాటున ఇంకొకరికి ఎక్కిస్తే దాని ద్వారా అన్న రావచ్చు. లేదా నీడిల్ ప్రిక్, అంటే హెచ్ఐవి పేషెంట్ నుండి ఉన్న blood, suppose like health care వర్కర్స్లో common, వాళ్ళ నుంచి బ్లడ్ తీసుకునేటప్పుడు మాకు ప్రిక్ అయినా అలాగన్నా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే టాటూస్, అన్స్టెరిలైజ్డ్ నీడిల్స్తో టాటూస్ వేయడం వల్ల ఆల్రెడీ ఒక హెచ్ఐవి పేషెంట్ బ్లడ్ను ప్రిక్ చేసి మళ్ళీ అదే నీడిల్తో మనకి మైక్రో డ్రాప్స్ ఆఫ్ బ్లడ్ ఉన్నా కూడా స్ప్రెడ్ అవుతుంది హెచ్ఐవి. సో ఈ అమ్మాయి టాటూ ఎప్పుడు వేయించుకుంది తెలుసా? 1 year back. 1 year back ఈ అమ్మాయి ఒక టాటూ వేసుకుంది. అది కూడా బయటికి కనిపించలేదు ఆ ప్లేస్లో. సో ఈ హిస్టరీ తీసుకున్నప్పుడు తెలిసింది ఏంటంటే, ఈ హిస్టరీ అంతా ఇది చాలా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ కదా, అన్నీ క్లియర్గా అడగలేము, కానీ అడగాలి, డాక్టర్స్గా మేము అడగాలి కదా. నేను ఇలా పూర్తి హిస్టరీ అడిగినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, ఆ అమ్మాయికి ఏ రిలేషన్స్ లేదు, టాటూ వేసుకుంది. సో టాటూ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉందా అంటే ఉంది. ఇది ఒక్కటే ఆ అమ్మాయి రిస్క్ ఫ్యాక్టర్. సో దీన్ని మనము ట్రాక్ బ్యాక్ కూడా చేయలేము, ఎందుకంటే ఈ అమ్మాయి టాటూ వేసుకుండేది వేరే టౌన్లో వేసుకుంది. సో అక్కడ మనం ట్రాక్ బ్యాక్ చేయలేం కదా. సో కానీ ఇన్ఫర్మేషన్ అయితే గవర్నమెంట్కి ఇస్తాము హెచ్ఐవి పాజిటివ్ అని. సో ఆ ప్లేస్ కూడా, ప్లేస్ ఆఫ్ కాంటాక్ట్ కూడా చెప్తాము, వాళ్ళు తీసుకున్న కేర్ తీసుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, టాటూస్ కూడా మీరు స్టెరిలైజ్డ్ నీడిల్స్ యూస్ చేసే ప్లేసెస్లో ప్రాపర్ కేర్ తీసుకొని వేసుకోండి. ఇదే ఈ వీడియోలో మెసేజ్.